భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య రెండో టెస్ట్ మ్యాచ్ బర్మింగ్హామ్ వేదికగా జూలై రెండు నుంచి ప్రారంభం కాబోతుంటే తొలి టెస్ట్ మ్యాచ్లో గెలిచిన ఇంగ్లాండ్ జట్టు ప్రస్తుతం సిరీస్లో ఒకటి సున్నా ఆధిక్యంలో ఉంది. అదేవిధంగా భారత జట్టు బౌలింగ్ అయితే బలహీనంగా కనిపిస్తుంది. తొలి టెస్ట్ మ్యాచ్లో బూమ్రా తప్ప ఎవరు కూడా పెద్దగా ఆకట్టుకోలేకపోయారు. ఇక రెండో టెస్ట్ మ్యాచ్లో బూమ్రా ఆడటం సందేహంగానే కనిపిస్తుంది. ఈ క్రమంలో ఆస్ట్రేలియా మాజీ ఆటగాడైన Michael Clarke మాట్లాడుతూ కీలకమైన కామెంట్స్ అయితే చేశాడు. అతను మాట్లాడుతూ ఏమన్నాడంటే, టీమిండియాలో ఏ ఒక్క బౌలర్ను నేను నిందించను, కానీ టీమిండియా తప్పనిసరిగా కుల్దీప్ యాదవ్ను ఆడించాలి. అతను తెలివైన వికెట్ తీసే బౌలర్. అతను లేకపోవడం వల్లే తొలి టెస్ట్లో పెద్ద తేడా కనిపించింది. ఎడ్జ్బాస్టన్ స్టేడియం పిచ్ కొద్దిగా టర్న్ అవుతుంది కాబట్టి కుల్దీప్ యాదవ్ ప్రమాదకరంగా మారగలడు. కుల్దీప్ ఫామ్లో ఉంటే టీమిండియా గెలవడం చాలా సులభం అవుతుంది. ప్లేయింగ్ ఎలెవన్లో అతను ఖచ్చితంగా ఉండాలి. అతను ఖచ్చితంగా వికెట్ టేకర్ బౌలరు. అదేవిధంగా టీమిండియాలో బౌలింగ్లో ఎక్స్ ఫ్యాక్టర్ అవుతాడని మైకేల్ క్లార్క్ అయితే అభిప్రాయపడ్డాడు.